Hi friends, welcome back to Dhohitha Chinmaee channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా alu kurma ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ దానికోసం ఆలుగడ్డ తీసుకొని ఇలా పీసెస్ కింద చేసుకొని వాటర్ పోసుకొని సాల్ట్ వేసి కుక్కర్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ చెక్క లవంగం మంచిగా మెత్తగా పొడిగా చేసుకోవాలండి. దీనివల్లే కుర్మాలో డిఫరెంట్ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది, డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి కుర్మాలో. ఇలా మెత్తగా పొడిగా చేసుకోవాలండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. తాలింపుకి సంబంధించినవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా వేసుకొని ఇంకా ఆనియన్ ముక్కలు అయితే చీలికలుగా కోసుకోవాలండి, కుర్మా కదా బాగుంటాయి. నెక్స్ట్ పసుపు, సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలండి. సాల్ట్ అనేది వేస్తే ఆనియన్ తొందరగా మగ్గిపోతుంది. ఇలా అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇటైతే ఇంకా ఆలుగడ్డ కూడా మంచిగా ఉడికిపోయిందండి. మంచిగా పీల్ చేసుకొని పెట్టుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి.
ఇటు ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి. వీటిలో కొంచెం కారం, అంటే మీకు స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని లిడ్ పెట్టుకోండి. నెక్స్ట్ చూసారా ఎంత మంచిగా మగ్గిపోయిందో, ఆనియన్ అనేది చాలా దగ్గరికి అయిపోయింది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందాక ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని దీనిలో వేసుకొని స్మాష్ చేసుకోవాలి. విడిగా ఏం అవసరం లేదండి. ఇవి మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి మనం ఆ గరిటెతోనే ఇలా స్మాష్ చేసుకోవచ్చండి. ఒకసారి కలుపుకొని గరిటెతోనే ఇట్లా స్మాష్ చేసుకోవచ్చండి. మగ్గిపోయాయి కాబట్టి చాలా ఈజీగా ఇలా ముక్కలుగా అయిపోతుంది. నెక్స్ట్ ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఆ ముక్కలకు పట్టేలాగా ఆ కారం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కర్రీ అనేది చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ మనం ఫస్ట్ దంచి పెట్టుకున్నాం కదండి పొడిని, ఆ పొడి వేసుకోవాలండి. దీనివల్ల చాలా అంటే చాలా డిఫరెంట్ ఫ్లేవర్ తెలుస్తుంది మీకు. ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you friends.